బిడ్డకి సేఫ్ సైడా కాదా, లేదా బిడ్డే తండ్రిని పట్టుకుంటూ తండ్రి ఎంత ఎత్తుంటాడు, బిడ్డ ఎంత ఎత్తు ఉన్నాడు, ఆయన ఏలు అందదు, పట్టుకుంటానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఒక్కోసారి తగిలినట్టే తగులుద్ది, లేదా ఆయనకున్నటువంటి ఆ పొడవాటి అంగీను ఏదో పట్టుకుని మొత్తానికి తిప్పలు పడుతూ వెళ్తాడు. ఇక్కడ తండ్రి మన చేయి పట్టుకుని నడిపిస్తున్నప్పుడు ఏ గొడవ లేదు. మనమే తండ్రి చేయి పట్టుకుని వెళ్ళాలనే ప్రయత్నంలో మనకు ఆ శక్తి, ఆ హైట్ చాలట్లా. అట్లాగే భగవంతుణ్ణి పట్టుకోవాలనే ప్రయత్నం అనేక జన్మల నుంచి చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. బట్ పట్టు దొరకటల్లా. పట్టు దొరికితే అసలు ఈ జన్మ వచ్చి ఉండేది కాదు. ఆయనలోనే కలిసిపోతాం కదా. ఆయన పట్టుకునేది ఎందుకు? ఆయనలో మెర్జ్ అయిపోవటానికేగా. అంటే మీలో ఇంకెవరికైనా పుట్టాలని ఏమైనా కోరికలు ఉన్నాయా? లేవు కదా. అమ్మ నాయన మొత్తాన్ని వదిలిచ్చేసుకున్నారు, వైరాగ్యం అనేటటువంటిది వచ్చేసింది అయితే. కాబట్టి ఇక్కడ మర్కట మార్జాల కిషోర న్యాయం అనే ఒక చక్కటి కథ వేదాంతంలో ఉండనే ఉంది. దాన్ని చక్కగా చెప్తారు భగవాన్ సత్యసాయి బాబా. ఇప్పుడు పిల్లి ఉంది. పిల్లి తన పిల్లల్ని తాను పట్టుకుంటుందా, పిల్లలు తల్లిని పట్టుకుంటాయా? అంటే తల్లి పిల్లే పిల్ల పిల్లని పట్టుకుంటాయి. మర్కటకం అంటే కోతి. కోతి ఏం చేస్తుంది? అదైనా అదే పట్టుకుంటుందా?
పిల్లలే
ఇది డిఫరెన్స్. కోతి పిల్లే కోతి తల్లిని పట్టుకుంటుంది, అవునా? మనం ఏం చేస్తున్నామంటే ఇన్ని జన్మల నుంచి కోతులు తయారయ్యాం. కోతి పిల్లల్లాగా మనం ఏం చేస్తున్నామంటే ఆ కోతి తల్లిని పట్టుకుని ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ పట్టుకునేదేదో గట్టిగా పట్టుకోవాలి కదా. ఇప్పుడు ఇంకో మాట చెప్పండి, కోతి పిల్ల జారి కింద పడింది అనుకోండి, ఎవరిది బాధ్యత చెప్పండి?
పిల్లదే గట్టిగా పట్టుకోలేదుగా.
ఎందుకని?
గట్టిగా పట్టుకోపోతున్నారు.
అక్కడ ఆ పట్టుకునేటటువంటి ప్రక్రియ, ఆ కర్మ ఎవరు చేస్తున్నారు? ఆ పిల్ల కోతి చేస్తుంది. అది గట్టిగా పట్టుకోకపోతే కింద పడుతుంది. దానికి తల్లికి ఏం బాధ లేదు, తల్లి రెస్పాన్సిబిలిటీ ఏం కాదు, నువ్వు పట్టుకుంటావు లోపం. అదే పిల్లి తన పిల్లని నోట కరుసుకుని చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి. ఇక్కడ ఎవరిది బాధ్యత? జాగ్రత్తగా చేర్చవలసినటువంటి బాధ్యత తల్లిదే. పిల్లదే ఉండదు, హ్యాపీ.
అందుకని భగవంతుడు మన్న పట్టుకుంటేనే సేఫ్ అనేది ఆవిడ వాదన కదా కదా, కరెక్టే. ఆయన మన్న పట్టుకోవాలంటే ఆయన్ని వెంబడించాలా లేదా? ఆయన పట్టుకుంటానికి ప్రయత్నం చేయాలా లేదా? తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాలా లేదా? అందుకని మీది కరెక్ట్. చెప్తా, ఫైనల్ కంక్లూడింగ్కి వస్తుంది, కంక్లూడింగ్కి వస్తుంది, కంక్లూడింగ్కి వస్తుంది.
మీది కష్టం, మీది కష్టమైంది.
రెండు దారులు ఉన్నాయి. ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళటానికి మనకు 2-3 దారులు ఉన్నాయి, అవునా? ఇటు కంకిపాడు వయా వెంట్రపాడు మీద కూడా వెళ్తాం, పామర్రు మీద నుంచి కూడా వెళ్తాం, ఇటు గన్నవరం మీద నుంచి కూడా వెళ్తాం. దారులు అనేటటువంటి ఉంటాయి, రెండు ఉంటాయి. ఏది శ్రేయస్కరము ఏది సేఫ్ మనకి అనేటటువంటిది మనం నిర్ణయించుకోవాలి, భగవంతుడు నిర్ణయించడు. ఎందుకు? మనం లాస్ట్ నిన్నేమనుకున్నాం, 84 లక్షల జీవరాశుల్లో అత్యంత చక్కటి మనసు పెట్టి తెలివితేటలు పెట్టి విచారణ జ్ఞానాన్ని పెట్టి వదిలేశాడు. ఇక నీ కర్మకు నువ్వే బాధ్యుడు అన్నాడు తప్ప ఆయన నేనేమి నీ కర్మకు నేను బాధ్యుడు అనలా. నేను సీసీ కెమెరాలా చూస్తా ఉంటా, నీకు అన్నీ ఇచ్చేసి అంత స్వేచ్ఛ ఇచ్చేసాను. కాబట్టి ఇక్కడ మనం విచారణ చేసి పట్టుకోవాల్సింది ఎవరిని పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి అనే క్రమంలో మనం ఎన్నో జన్మల నుంచి పట్టుకుంటా ఉన్నాం, జారిపోతా ఉన్నాం, మళ్ళీ జన్మలు తీసుకుంటా ఉన్నాం, మళ్ళీ జన్మలు తీసుకుంటా ఉన్నాం, అవునా? ఈసారి ఆ పొరపాటు చేయొద్దు. పట్టుకునేదేదో గట్టిగా పట్టుకోగలగాలి. గట్టిగా పట్టుకునేటటువంటి సత్తా నాలో ఉందా? ఆధ్యాత్మికత అంటే ఆషామాషి కాదు, ఎంటర్టైన్మెంట్ కాదు. ఇట్లా కనుక ఆలోచిస్తే వామ్మో మనం ఎక్కడున్నామో ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తుంది. ఉన్న స్థితి ఏంటో తెలిస్తే, ఉన్నత స్థితి ఏంటో తెలిస్తే ప్రయాణం డిస్టెన్స్ ఎంత ఉంది, మనం ఎంత ప్రయాణం చేయాలని ఉంది. ఇక్కడ పిల్లి తన పిల్లలు పెట్టిన తర్వాత 7 ఊళ్ళు తిప్పుద్దంట, అదే 7 ఇళ్ళు, అవును కదా? ఒక చోట ఉంచదు, ఎక్కడో పెడుతుంది. అక్కడి నుంచి మళ్ళీ రెండో రోజునే ఆ పంటితో కలుసుకుని చాలా జాగ్రత్తగా ఈ గోడ మీద నుంచి ఆ గోడ మీద ఊరికి అక్కడి నుంచి తీసుకెళ్ళి ఏ చావిట్లోనో ఏ గాది కిందో ఎక్కడో పెడతాం, మళ్ళీ అక్కడి నుంచి అక్కడ వేస్తుంది. ఇంత పట్టుకుంటంలో దాని షార్ప్ అయిన పళ్ళు గుచ్చుకుంటాయేమో అనుకుంటాం, దానికి ఏం గుచ్చుకో, అంత టాక్ట్ఫుల్గా ఆ పిల్లలు పట్టుకుంటారు. చూసారా? అప్పుడు హ్యాపీగా ఈ పిల్ల పిల్ల శ్రేయస్కరంగా ఉంటుంది. అట్లాగే మనం భగవంతుణ్ణి పట్టుకునే విధానంలో గట్టిగా పట్టుకోవాలి అన్నటువంటి మార్గం ఏది అని అంటే జ్ఞాన మార్గం. సర్వస్వతంత్రుడు, సర్వస్వతంత్రుడిని అయిపోవాలి, నేనే భగవంతుడిని అయిపోవాలి. అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, సర్వం కల్విదం బ్రహ్మ, ఇవన్నీ వేదవాక్కులు. ఆ స్థితికి నువ్వు చేరాలి. ఆ స్థితికి చేరినప్పుడే నీకు కైవల్యం లేదా మోక్షం. ఆ స్థితికి చేరాలి అని అంటే నువ్వు ఫస్ట్ సంపూర్ణ శరణాగతి అవ్వాలి.
సంపూర్ణ శరణాగతి అయితేనే భగవంతుడు నిన్ను పట్టుకుంటాడు. మనం అవుతున్నామా? భగవంతుడు దండం పెడతానే ఉంటాం, మన మొత్తుకోళ్ళు మనయే, మన ఏడుపులు మనయే, మన దుఃఖాలు మనయే, మనం ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాం. ఆయన చెప్పాం కదా, ఆయన చూసుకుంటాడు, ఏదో ఒకటి రేపు ఎల్లుంటే డిసైడ్ చేసేస్తాడు, అవునో కాదు, ఏది ఇస్తే అది మనం ప్రతిఫలం అనుభవిద్దామని చెప్పి ఎందుకు రెడీగా ఉండలేకపోతున్నాం? అంటే మనం కోరుకున్నది మాత్రమే జరగాలి అనేటటువంటి గొప్ప స్వార్థంతో, గొప్ప దేహభ్రాంతితో ఉన్నాం కాబట్టి పూర్తిగా సంపూర్ణ శరణాగతి కాలేకపోతున్నాం. సంపూర్ణ శరణాగతి అయినప్పుడు మాత్రమే ఆయన మన పట్టుకుంటాడు, పిల్లి పిల్లని తల్లి పిల్లి పట్టుకున్నట్టుగా. అప్పటి వరకు నువ్వు ప్రయత్నం చేయాల్సింది. అందుకని భగవాన్ సత్యసాయిబాబా అంటారు, వేదం ప్రకారం కూడా ఉంది, త్రిపాదోర్ధ ఉదయ్ పురుష పాదో.